స్టార్ట్.
జీవితము ఒకసారి పుడతాం, ఒకసారే చనిపోతాం. అంటే ఒకసారి పుట్టిన తర్వాత మళ్ళీ చావడం అనేది తప్పదు, అది మనం తెలుసుకోవాలి. కానీ మనం అన్వేషించే ప్రతి ప్రయాణంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మానవుడు ఈ భౌతికంలో ప్రతి విషయంలో చూసే కోణంలో కావచ్చు, అనుభవించే స్థితిలో కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆకాశం అంత సంతోషంలో ఉంటాడు, మళ్ళీ పాతాళానికి వెళ్ళినంత పతనంలో కూడా ఉంటాడు. కానీ మనిషి అనేటోడు రెండింటినీ సరి సమానంగా చూసుకునే స్థితిలో ఉంటాడు. మనిషి ఎట్లయినా ఒకసారి చచ్చిపోతాడు, కానీ ఇక్కడ ఉన్న భౌతికంలో మనిషి ఎట్లా అంటాడు తెలుసా? ప్రతీది ఆలోచించి ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఎట్లా మనం చూస్తుంటాం, మనలోనే చూస్తుంటాం ఆలోచనతోటి ప్రతిరోజు చస్తూ చస్తూ ఒక్కసారి చనిపోతాం మనం మనుషులం. ఒక్కసారి చస్తే సరిపోతుంది. కానీ మనిషి ప్రతిరోజు ఆలోచనతో ఆలోచించి చనిపోతుంటాడు. సో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే, జరిగే వాటిని జరగనివ్వాలి. మన పరిధిలో ఉన్న ప్రతీది మనం దాన్ని హ్యాండిల్ చేయొచ్చు. కానీ ఇక్కడ శాసించాలి, అన్నీ నాకే కావాలి అనే ఒక కోణంలోకి వెళ్ళిపోతే మనిషి తెలియని స్థితిలోకి వెళ్ళిపోతాడు. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే, నీ ఆలోచన నేను మార్చుకోవాలి. మార్చుకోనంత వరకు తృప్తిగా అయితే ఉండలేవు. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు చాలా విషయాల్లో మొండిగా ప్రవర్తిస్తుంటుంది. అది మనుషుల్లో కావచ్చు, మనుషుల యొక్క పనులలో కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో కావచ్చు. బట్ ఇక్కడ నేను ఏమంటున్నా అంటే, నువ్వు నీ ఆలోచనని నువ్వు ఎలా ఉపయోగించుకుంటావు, నువ్వు ఎలా తయారు చేసుకుంటావు, చుట్టూ జరుగుతున్న ప్రతి విషయాలు నీ మనసుకి అంటకుండా, నీ ఆలోచనని డిస్టర్బ్ చేయకుండా ఏదో ఇట్లా ప్రశాంతమైన సాధనలో నీ జీవితం యొక్క ప్రయాణంలో ఎలా వెళ్తున్నావు అనేది నువ్వు తెలుసుకోవాలి. మనకి ఇక్కడ చాలామంది చాలా రకాలు నేర్పిస్తుంటారు, కానీ మనం అందులో ఏం నేర్చుకుంటున్నాం అనేది మనం తెలుసుకోవాలి. మన జీవితంలో ఉపయోగపడేటివి మనం ఏం నేర్చుకుంటున్నాం, అది మనం నేర్చుకొని మన జీవితాన్ని ప్రశాంతంగా ఆచరిస్తున్నామా లేదా అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా పెద్ద ప్రపంచం కదా, అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. కానీ వెతికితే దొరుకుతుంది, వెతికితే మాత్రం దొరుకుతుంది ఖచ్చితంగా, అన్వేషిస్తే దొరుకుతుంది. అప్పుడప్పుడు ఆ ఊరికనే అలా ప్రశాంతంగా కూర్చోవడం కూడా చాలా గొప్ప లక్షణం అనుకోవచ్చు. ఎందుకంటే మనము ఊరికేనే అలా ఉండడం వల్ల ఏదో ఒకటి మాట్లాడడము, ఏదో ఒకటి వాదించడము, ఏదో ఒకటి తెలుసుకోవడము అనే దానికన్నా నువ్వు అలా సైలెంట్గా ఉండడం వల్ల చాలా మార్పులు వచ్చేస్తాయి. చాలామంది అంతే జీవితంలో ఏదో అట్లా ఊరికే ఉన్నామని ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతుంటారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి తెలుసుకుంటారు, అవసరం లేని జీవితాన్ని ప్రయాణం చేస్తూ అయిపోతుంది. అలా నువ్వు ఊరికేనే అలా ప్రశాంతంగా కాసేపు అలా అలా ఉండిపోయినా కూడా కొన్ని సిచ్యువేషన్స్ పాజిటివ్ అయిపోతాయి. మనిషి అది గ్రహించాలి. ఏం తెలుసుకోవాలి, ఎంత తెలుసుకోవాలి, ఉన్న పరిస్థితులకు అనుకూలంగా మనిషి ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ మనిషి అనేటోడు తెలుసుకోగలిగితేనే అర్థమయ్యే ఒక పరిస్థితి అనేది తయారవుతుంది. మనము పొద్దున్నే లేచి నుంచి రాత్రి పడుకునే వరకు రకరకాల మనుషులతో మనం ట్రావెల్ అవుతాం, రకరకాల మాటలు మనకి వినిపిస్తూనే ఉంటాయి. కానీ మనము మన నోటి నుంచి వచ్చే మాటలు ఎలా వస్తున్నాయి, మన చెవులకి ఎలాంటి విషయాలను పంపిస్తున్నాం. ఇదే నిత్య సత్యం. అదొక్కటి తెలుసుకోవాలి ప్రతి మనిషి. నువ్వు ఎక్కువగా ఏ విషయాలు వింటే ఆ విషయాలే నువ్వు మాట్లాడతావు. ఏ విషయాల గురించి నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించి నేర్చుకుంటావో అదే నీ యొక్క అలవాటుగా మారుతుంది. దీన్ని బట్టే నువ్వు అనే ఒక క్యారెక్టర్ అనేది తయారవుతుంది. చాలామంది ఇక్కడ చాలా రకాలుగా మనకి చెప్తూ ఉంటారు, కానీ ప్రశాంతంగా జీవించాలన్నా అది సెల్ఫ్ మనకి మనమే తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళతో మనం ఎన్ని విషయాలు మాట్లాడినా కూడా, ఎవరితోటి ఏదైనా మాట్లాడినా ఎదుటివాడి మనసు లోపల జరిగే ప్రక్రియని మనము గుర్తించలేం. బయట ఉన్న శరీరాన్ని చూసి మనం ఆ వ్యక్తికి సలహాలు, సూచనలు ఇవ్వగలుగుతామేమో కానీ తనలో మనసులో ఉన్న సందేహాలు, తన మనసులో ఉన్న ఆలోచనలో ఉన్న ధారణ మనము పసిగట్టి అయితే మాట్లాడలేం. అందుకే అంటున్నా కదా, ఈ భౌతికం నుంచి తప్పించుకోవడము అనేది ఎవరికి సాధ్యపడకపోవచ్చు, కానీ ఈ భౌతికం అనేది అంటకుండా బతకడం అనేది ప్రతి ఒక్కరికి సాధ్యం. ఇప్పుడు ఇట్లా మాట్లాడితే చాలామందికి కన్ఫ్యూజ్ కావచ్చు, ఎందుకంటే భౌతికంలో వాళ్ళ అలవాట్లను తయారు చేసేసిన తర్వాత ఒక్కసారి ఇవన్నీ, ఎందుకంటే ఆడ పావురం చూపి, ఆడ ఎంత అద్భుతంగా ఉంది పావురం. ఎందుకంటున్నా అంటే ప్రతి ప్రక్రియని గమనించాలి. అంటే ఇక్కడ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపో అని నేను అంటలేను, ఇక్కడ అన్నీ వదిలేసి కాదు. ఇప్పుడు ఇక్కడే నేను ఉన్నా, ఇప్పుడు ఇక్కడ గుడిలోనే ఉన్నా, ఇక్కడ గుడిలోనే కూర్చున్నా, కానీ ఈ గుడి బయట జరిగే భౌతికంలో జరిగేటి నాకు సంబంధం లేదు, అది నాకు అంటట్లేదు. అది నేను అనేది. వదిలి వెళ్ళిపోవడం అంటే భౌతికాన్ని పూర్తిగా వదిలి ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా దానికి అర్థమే లేదు. కానీ నువ్వు ఉన్న స్థితి ఏది అంటకుండా నువ్వు ఉండడమే అసలైన ఆధ్యాత్మికం. దాన్ని మనము ఇక్కడ ఉండి తెలుసుకోవచ్చు, ఎక్కడ ఉన్నా తనలో తాను అన్వేషించుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ, ఇప్పుడు నేను గుడిలో ఉన్నా, గుడి బయట జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలు నా మనసుని కదిలించట్లేదు, అదే ఆధ్యాత్మికం. ఇప్పుడు నేను ఇక్కడ గుడిలో ఉన్నా కూడా నా మనసు, నా ఆలోచన బయట జరుగుతున్న ప్రతి విషయాల మీద ఆలోచిస్తుందంటే you are nothing, you are connect అంటే కనెక్టింగ్ టు అన్నెసెసరీ సిచ్యువేషన్స్ అనుకోవచ్చు. అంటే నువ్వు అనేవాడివి ఎలా జీవించాలి అనేది నీకు తెలియనంత వరకు ప్రతి విషయాలు నిన్ను చాలా డిస్టర్బ్ చేస్తాయి. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనతో ఎలా ఉంటారు? అవసరమైన విషయాలు చాలా తక్కువ మందే మాట్లాడతారు. అవసరం లేని విషయాల గురించి చాలా మాట్లాడతారు. మనకు అప్పుడు అర్థం కాదు, అరే దీనివల్ల ఏమొస్తుంది అని. అంటే ఇది ప్రతి మనిషికి కూడా తెలుసు, కానీ ఇప్పుడు స్పేస్ ఉంది, టైం ఉంది, ఇప్పుడు ఏం చేయాలి? మనిషి అనేటోడు ఎట్లా అంటే 24 గంటలు నిజాయితీగా ప్రతి గంట గంట వాస్తవంలో బతకలేడు. అందుకే ఆ ప్రతి కాసేపు నిజాయితీగా ఉన్న మిగతా టైంలో కల్పితమైన పాత్రలు పోషిస్తాడు, కల్పిత మాటలు మాట్లాడుతుంటాడు. కాబట్టి నేనేమంటున్నా అంటే వీలైనంత సమయం వరకు అవసరమైన విషయాలు మాట్లాడి మిగతా టైం దొరికితే ఆధ్యాత్మికంగా భావం, నీ యొక్క భావాన్ని తెలుసుకో, జీవితం గురించి తెలుసుకో, ప్రకృతి గురించి తెలుసుకో, వాస్తవిక జీవితాన్ని అన్వేషించుకో. దానివల్ల ఏమవుతుందంటే నువ్వు ఎవరికి ఉద్ధరింపబడకపోయినా నిన్ను నువ్వు తెలుసుకోగలుగుతావు. నీ వల్ల అట్లీస్ట్ ఎవరికి ఉపయోగం లేకపోయినా నిన్ను నువ్వు కరెక్ట్గా ఉపయోగించుకునే ఒక మార్గాన్ని నువ్వు వెతుక్కోవచ్చు. ఈ రోజుల్లో ఎట్లయిపోయింది, ఒక మనిషి ఉపయోగపడకపోయినా ఆ మనిషి వల్ల అందరూ చెడిపోతున్నారు. సో దానికన్నా ఇది బెటరే కదా. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నువ్వు నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు అద్భుతమైన యూనివర్సల్ కదా. ఎంతమంది ఆస్వాదిస్తున్నారు, ఎంతమంది ప్రశాంతంగా ఉంటున్నారు. అరే బీరువా నిండా డబ్బులు ఉన్నాయి, బెడ్ మీద సుఖమైన నిద్ర లేదు, చూపించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళకి బిల్డింగ్లు ఉన్నాయి, కానీ మనసు నిండా మనశ్శాంతి లేదు. ఫ్రిడ్జ్లో కిచెన్లో రకరకాల భోగించే రుచులైన వస్తువులు ఉన్నాయి, తింటే అరిగే పరిస్థితులు లేదు. అసలైన ఆస్తి ఏది మనం తెలుసుకోవాలి. మనం ఇవన్నీ తెలుసుకుంటేనే అర్థమవుతుంది. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడితే కొంతమందికి అరే ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అరే ఇవన్నీ అనుభవించాలి కదా అంటారు. అరే ఇవన్నీ మనిషి పుట్టిన తర్వాత మనం ఇవి అనుభవించకుంటే ఎట్లా అని. సో నేనేమంటున్నా అంటే అనుభవించు, కానీ వాస్తవం కూడా తెలుసుకో. మనం ఏదైనా కూడా శరీరాన్ని మనసుని ప్రశాంతంగా ఉంచుకునే భావం భౌతికంలో ఏది కూడా లేదని నేను అంటా. ఇప్పుడు బయట వస్తువులు, బయట పరికరాలు, బయట ఉన్న ప్రతీది కూడా నీ మనసుని సంతోష పెడుతుందంటే అది అబద్ధం అని నేను అంట. ఎందుకంటున్నా అంటే, ఈరోజు నువ్వు ఒక అద్భుతమైన కారు కొనుక్కున్నావు, కొన్ని రోజుల నీ కలలు అనమాట. ఒక కారు కొనుక్కున్నావు, తీసుకున్న తర్వాత ఒక నెల సంతోషపడతావు, తర్వాత సంతోషం ఉంటుంది నీకు. తీసుకున్నప్పుడే వావ్, చాలా ఆనందంగా ఉంటుంది నీకు, జీవితంలో నేను ఏదో సాధించినా అనిపిస్తుంది. కొంతకాలం తర్వాత అది పాత అయిన తర్వాత ఆనందము అలానే కంటిన్యూ కాదు. అంటే గుర్తుపెట్టుకో, భౌతికంలో ఉన్న ప్రతిదీ కూడా ప్రస్తుత ఆనందం మాత్రమే. ఆ ప్రస్తుత ఆనందాన్ని చూసి శాశ్వత ఆనందంలాగా మనిషి ఎప్పుడైతే మొండిగా తయారవుతాడో అప్పుడే తన యొక్క ప్రశాంతతని కోల్పోతాడు. దీన్ని మనం తెలుసుకోవాలి. మనం ఇది తెలుసుకోగలిగితే ఏమవుతుందంటే, నీకు తెలియకుండా నీ ప్రశాంతత నిన్ను వెతుక్కుంటూ నీలోనే పుడుతుంది అనమాట. అప్పుడు నువ్వు ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా చాలా అద్భుతంగా ఉంటావు. ఎంతమందిలో ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటావు. అంటే నీ ఓన్ స్పేస్ అనేది ఎక్కడ ఉన్నా నువ్వు అద్భుతంగా తయారు చేసుకోగలుగుతావు. సో దీన్ని గ్రహించగలిగితే అంతకు మించిన అద్భుతం ఇంకెక్కడ కూడా దొరకకపోవచ్చు అనే ఒక భావం అన్నమాట. సో ఒకసారి ఇలాంటి విషయాల గురించి రోజు మనం అవసరం లేని మాటలు మాట్లాడతాం, సంబంధం లేని విషయాల గురించి తెలుసుకుంటాం. అప్పుడప్పుడు ఇలా మనం మాట్లాడుకోవడం వల్ల కొంత అయినా మనకి వాస్తవం మనం వెతికే ప్రయత్నం చేస్తాం. తొందరపాటుగా తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తీసుకోవచ్చు. అంటే ఇలాంటి వాస్తవిక ఆలోచనలు నీ మనసులో నుంచి పుట్టడం మొదలు పెడితే ఆటోమేటిక్గా నీకు తెలుస్తుంది అన్నమాట.